నేను అనుకొని నీ తిట్ల నేను అనుకొని ఎందుకు జాతి పేరు చెప్పేదని పుట్టినావు అటని. ఇప్పుడు ఎందుకంటే జడ్జి దొరస్వామి గారికి టికెట్ కన్ఫామ్గా రావాలని అందరి కోరిక. జడ్జి గారికి టికెట్ ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారికి అందరూ చెప్పి అతను వైఎస్ రాజశేఖర రెడ్డి ఆత్మ శాంతి కావాలని నా కోరిక. నేను చెప్పేది అంటే రెండు వేల వెయ్యి తొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో నేను ఈ వెయ్యి తొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో నేను వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి సీఎం అవుతారని, సోనియా గాంధీ పీఎం అవుతారని, ముద్దుకృష్ణాడు పుత్తూరు గెలుస్తారని, సత్యవేలు నారాయణస్వామి పెద్దయిన నారదుడు గెలుస్తాడని, చింతామోహన్ తిరుపతి గెలుస్తారని, అట్ట గెలలేని పరిస్థితుల్లో నేను అరగుండు అరమేషం కొట్టుకుంటానని నేను చేసుకున్నాను. నేను వీరాభిమాని, వైఎస్ రాజశేఖర రెడ్డి వీరాభిమాని. నా ప్రాణం పోయినా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా ప్రాణిస్తాను కానీ వీరాభిమాని. నారాయణ స్వామి అన్నా కానీ ఈసారి కానీ టికెట్ ఇచ్చి ఓడిపోయేది నిజము నిజము. గెలిస్తే వైఎస్ఆర్ సమాధి కాడ కలపాలని నేను ఆత్మ చేసుకుంటాను. ఆయన ఓడిపోతాడు, ఓడిపోతాడు ఖచ్చితంగా. నారాయణ సామాను ఎస్సీలు అందరూ వ్యతిరేకంగా ఉండాలి, వ్యతిరేకం తప్పనిసరిగా ఉన్నది. జడ్జి గారికి టికెట్ ఇప్పిస్తే మంచి మెజార్టీ తెప్పించుకొని గెలిపించుకుంటాము. నారాయణ సామాన్నమా అని ఈసారి టికెట్ ఇస్తే నువ్వు ఒక్క ముఖ్యమంత్రి అయినా ఏ ఎన్ని మంత్రులు వేసినా నువ్వు గెలవు నాయనా, నీ గెలవు. అన్ని చోట్ల గ్రూపు రాజకీయం అయిపోయింది, ఫిట్టింగ్ పెట్టేసినావు, అన్నీ చేసినా ఆయన నీకోసం అరగుండు అరమేసం కొట్టినాను నేను. నువ్వు దగ్గరుండి వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబానికి నువ్వు నా సరం ఒలిచి చెప్పులు కుట్టిస్తాను చెప్తావే, అది తప్పులు కూత నాయనా, అది తప్పులు కూత. నువ్వు చెప్పులు కుట్టవు, ఏమి చేయవు. నీకు పదవి కావాలా? అడుగడుగు నీ కూతురు కాళ్ళ మీద పడేది, ఏడ చూసినా కాళ్ళ మీద పడేది. ఎన్ని మంది కాళ్ళ మీద పడినా రెడ్లు కాళ్ళ మీద తెచ్చానైనా వాళ్ళనే తిట్టేది, రెడ్లనే తిట్టేది, వాళ్ళనే తిట్టేది. నేను పేదవాడు అంటాను. ఈ పేదవాడు ఏడనైనా అపార్ట్మెంట్ కడుతున్నాను నేను కూతుర్లో ప్లాట్ వేసుకుని బెంగళూరులో అపార్ట్మెంట్ కడుతున్నారు. నువ్వు పేదవాడా? పుత్తూరు నీ కూతురు స్విమ్మింగ్ పూల్ కట్టున్నది ఇల్లు. నువ్వు ఎట్ట పేదవాడుతున్నాయినా? నువ్వు పేదవాడు కాదు కదా, నువ్వు ఎస్సీలే కదా, మేమంతా కూడా ఎస్సీ కదా. నేను జెడ్పీటీసీ అడిగితే ఏం చెప్పినా నాయనా? ఇస్తాను చెప్పినా కదా నాయనా. ఏం చెప్పినావు? వాడు జెడ్పీటీసీ ఇస్తే వాడు గెలిచితే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మరి అయిపోతాడు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి జెడ్పీటీసీ గెలిచినాక గల్లారిన గల్లారి నమ్మని ఓడగొట్టినాడట. జెడ్పీటీసీ గెలిచినాక చంద్రగిరిలో నాని ఓ ఓడగొట్టినా, టీడీపీ నాని ఓడగొట్టినాడంట. దానివల్ల ఆ మరింత చెప్పి నాకు జెడ్పీటీసీ పంపించాడు.